Hi viewers, welcome to house for sale channel. మీరు ఈ అపార్ట్మెంట్లో చూస్తున్నారు కదా, ఇందులో 2 BHK flat అమ్మకానికి ఉందండి. సో ఇది చూడొచ్చు, ఇది ఈ అపార్ట్మెంటు మనకు ముంగట ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇది రోడ్ అనమాట, మెయిన్ రోడ్ ఇది. సో దీనికి ఈస్ట్ సైడు 2 గేట్స్ ఉన్నాయన్నమాట అపార్ట్మెంట్కి. ఈస్ట్ సైడ్ రోడ్ వచ్చిందన్నమాట, మంచి వాస్తున్నట్టు. మంచి లొకేషన్ వచ్చేసి tkr college అండి, నియర్ tkr college దగ్గరలోనే ఉంటుంది. సో మనకు ఎల్బీనగర్ నుంచి జస్ట్ 10 minutes drive అండి, ఎల్బీనగర్ రింగ్ రోడ్ అండ్ మెట్రో నుంచి. అండ్ లోపల ఫ్లాట్ ఎట్లా కన్స్ట్రక్షన్ చేశారు, డిజైన్ ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇది. ఓకే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. చూస్తున్నారు కదా, ఈ ఫ్లాటు 2 BHK flat అనమాట, వెస్ట్ ఫేసింగ్ ఇది, 1100 SFT అనమాట. సో ఇది మనకు మెయిన్ డోరు చూస్తున్నాం కదా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది మంచి మోడర్న్ లుక్ ఇది. లోపల చూద్దాం, లోపల ఫ్లాట్ ఎట్లా ఉంది. 2 BHK flat ఇది. మనం ఇప్పుడు ఫ్లాట్ లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా హాల్ ఇది. సో మనకు హాల్లో 2 విండోస్ వచ్చాయి. ఇక్కడ మెయిన్ డోర్ పక్కన ఒక విండో అండ్ ఇటు సైడ్ ఒక విండో వచ్చింది. సో విండోస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, గ్రిల్స్ ఇచ్చారు విత్ మనకు UPVC doors, slidings అన్నీ పెట్టేశారు. అండ్ మనకు ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారు, వైట్ టైల్స్. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది విత్ లైటింగ్, లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయాయి అనమాట. రెడీ టు మూవ్ అనమాట ఈ ఫ్లాట్ ఇది. సో మనకి ఇక్కడ ఇది పూజా రూమ్. ఇది మనకు హాల్ దాటగానే మనకి ఇక్కడ పూజా రూమ్. పూజా రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది ఇక్కడ. అండ్ మనకి ఇదంతా డైనింగ్ ఏరియా అయిపోయింది. ఇక్కడ డైనింగ్ ఏరియాలో ఒక విండో వచ్చింది, వెంటిలేషన్ బాగుంది ఇందులో. అండ్ ఇది కిచెన్, మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడొచ్చు. మన కిచెన్ పక్కనే ఇక్కడ మనకు వాష్ ఏరియా, ఈ డోర్ ఇచ్చారు కదా, ఇది వాష్ ఏరియా. సో మనం చూస్తాం కదా, ఇది వాష్ ఏరియా. సో మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు. సో మనకి ఏరియా చూడొచ్చు, ఇది మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో మీకు చెప్పాను కదా, టీకేఆర్ కాలేజ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది.
మళ్ళీ మన కిచెన్ సైడ్ వచ్చాము. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇది మన కామన్ బాత్రూమ్ ఇది. మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ కనపడుతుంది కదా ఇది. సో ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. సో లోపల చూద్దాం. సో మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తాం కదా, ఇందులో ఒక విండో వచ్చింది అండ్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది చూడొచ్చు. సో ఇందులో కూడా ఫాల్ సీలింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది, మొత్తం లైట్ ఫిట్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. అండ్ మళ్ళీ మనం హాల్ సైడ్కి వచ్చాం. సో ఈ పూజ రూమ్ పక్కన కనపడుతుంది కదా, ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, అంటే సెకండ్ బెడ్రూమ్ ఇది. చూద్దాం లోపల. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా రెండు విండోస్ వచ్చినాయండి చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకు సెల్ఫ్లు కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది. సో ఇది మనకు టోటల్ 1100 SFT అండి ఇది మనకు ఫ్లాట్ వచ్చేసి. ఓకే, చూశారు కదా ఈ 1100 SFTలో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఎట్లా ఉందో డిజైను. సో కాస్ట్ ఇంకా డీటెయిల్స్ సంబంధించిన వివరాలు వచ్చేసి మనం వీడియో మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ ఓనర్ అనమాట. సో ఇంకా ఎమ్యూనిటీస్ కూడా ఉన్నాయి, car parking and lift, CCTV cameras and water supply ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి.